రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో హిందూ సామ్రాజ్య దినోత్సవం బుధవారం ఘనంగా జరిగింది. యానం గోపాలనగర్ శ్రీ శారదామాత గుడిలో జరిగిన ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు ప్రముఖులు వక్తలు మాట్లాడారు. మొఘలాయుల అరాచకాల నుండి మన దేశాన్ని, హిందూ సంస్కృతి సాంప్రదాయాలను రక్షించి మరలా హిందూ ధర్మాన్ని నిలబెట్టిన మహారాజు శ్రీ ఛత్రపతి శివాజీ రాజ్య పట్టాభిషేకం సంబంధించిన అంశాలపై వక్తలు ప్రసంగించారు.
కొడుకు పెళ్లి చేయాలి. చాలా తక్కువ రోజులు, నెల కంటే తక్కువ రోజులు ఉండే. ఆ తక్కువ రోజులు ఉన్నప్పటికీ కూడా శివాజీ ఆ కోటకి వెళ్ళి కోట జయించి తన ప్రాణాలను కోల్పోవాలి. అంటే ఒక సామాన్యుడు, ఒక సర్దార్ కొడుకు ఎక్కడైనా సరే ఒక కోట, బీజాపూర్ సుల్తాన్లు, ఆదిల్షాలు, నిజాంలు వీళ్ళందరూ చాలా బలమైన వాళ్ళు. వీళ్ళందరినీ జయించి మొక్క పెట్టిన, ఎందుకంటే అప్పటికే మ్యాక్సిమం అయిపోయింది. ఇంకా ఆ శివాజీ పోసినటువంటి ప్రాణభిక్షగా మనందరం కూడా తలవాలని చెప్పేసి డాక్టర్ జీ మనకి శివాజీ యొక్క జీవిత చరిత్రను మనందరం స్వయం సేవకులందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి డాక్టర్ జీ ప్రయత్నం కారణంగా మనందరం కూడా ఈ హిందూ సామ్రాజ్య దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. ఆయన చేసినటువంటి దానిలో దాని తర్వాత మార్పు ఎలా ఉందో ఒకసారి చెప్తాను, ఒక 2 నిమిషాలు. 1674 సంవత్సరంలో ఎవరైతే శివాజీకి ఈ పట్టాభిషేకం చేస్తారు, సామ్రాజ్య పట్టాభిషేకం చేస్తారు ఆ గంగాభట్తో. ఎప్పుడైతే శివాజీకి పట్టాభిషేకం జరిగిందని తెలిసిందో, రాజస్థాన్ అనేటువంటి మధ్యప్రదేశ్ నుంచి వచ్చినటువంటి ఒక రాజు ఏం చేస్తాడంటే, నా సైన్యాన్ని ఇదంతా కూడా నీకు ఇచ్చేస్తాను, నువ్వు నన్ను కలుపుకో, మనిద్దరం కలిపి పనిచేద్దామని చెప్పేసి చెప్తాడు. అప్పుడు శివాజీ ఏం చెప్తాడంటే, ఛత్రసాల్ నువ్వు కూడా రాజువి, నువ్వు మరొక రాజ్యాన్ని స్థాపించు, నీ రాజ్యం కలగడం ద్వారా నేను బలవంతుని అవుతాను, కానీ అలా వద్దు, నువ్వు కూడా వెళ్ళి నీకు నా సహకారాలన్నీ అందిస్తాను, నువ్వు నా సామంతుడిగా కాదు, నువ్వు ఒక మంచి రాజుగా, ఒక హిందూ రాజుగా ఏర్పడు, అక్కడ ఒక రాజ్యాన్ని తయారు చేయి అని చెప్పేసి ఛత్రసాల్ని దీవించి పంపుతాడు. తనకు కావాల్సినటువంటి విషయాలన్నీ కూడా ఆయన సపోర్ట్ చేస్తాడు, తర్వాత సమర్థిస్తాడు. అలాగే దీన్ని చూసినటువంటి ఈశాన్య ప్రాంతాల్లో ఉండేటువంటి లాచిత్ బడపటాన్ అని చెప్పేసి మనం విన్నాం. లాచిత్ బడపటాన్ ఏం చేస్తాడంటే అక్కడ ఉండేటువంటి బ్రహ్మపుత్ర ఆ నదీ సంగమ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మ్లేచ్చులు ఎవరైతే ఉన్నారో ఈ విదేశీయులందరినీ కూడా తరిమికొట్టి వాళ్ళ స్వతంత్రాన్ని ప్రకటించుకుంటారు అనమాట. అలాగే దేశంలో అన్ని చోట్ల కూడా శివాజీ స్ఫూర్తితోటి దేశంలోని సగ భాగం పైగా ఈ యొక్క విదేశీయుల నుంచి వాళ్ళ యొక్క విదేశీ ఈ ఇనప సంఖ్యల నుంచి వాళ్ళు స్వేచ్ఛను పొందుతారు. అంతేకాదు, శివాజీ 1674లో అయిన తర్వాత ఆయన చాలా ఆనందంగా జీవించవచ్చు, కానీ ఆయన అలా చేయలేదు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏదైతే ఉందో, ఈ భారత భూభాగం ఏదైతే ఉందో, హైందవ భూభాగం ఏదైతే ఉందో, ఇదంతా రక్షింపబడాలి అని చెప్పేసి దక్షిణాపదానికి ఆయన ప్రయత్నం చేసి దానిలో భాగంగానే గోల్కొండ కోట ఈ నిజాముల్ని వీళ్ళందరినీ కలవడము, వాళ్ళతో జతకట్టి అవన్నీ చేయాలని చూస్తారు. కానీ దురదృష్టవశాత్తు ఒక 6 సంవత్సరాలు ఈ యాత్ర సాగుతుంది. చాలా కోటల్ని జయిస్తారు, చాలా.